AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో విశ్వబ్రాహ్మణ భవనంలో బీజేపీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. దేశ అభివృద్ధి ఎన్డీఏతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. కళ్యాణదుర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే టీడీపీ గెలుపు ఎంతో అవసరమని, బీజేపీ పార్టీ క్రమశిక్షణమైన పార్టీ అని చెప్పారు. కలిసికట్టుగా పనిచేసి కళ్యాణదుర్గంలో టీడీపీ పార్టీని గెలిపించుకునే అవసరం ఎంతైనా ఉందన్నారు అమిలినేని సురేంద్ర.
వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చాలామంది ఉంటారు, దేశం కోసం ధర్మం కోసము.
ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మనకి మోడీ గారి సపోర్ట్ అవసరం. మనకు ఒక రాజధాని కూడా లేదు, మనకు ఒక రాజధాని కూడా లేదు. మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఇంతమంది బీద ప్రజలకు సేవ చేయాలన్నా, పథకాలు ఇవ్వాలన్నా, ఇంకోటి చేయాలన్నా రాబోయే కాలంలో ఏమీ చేయలేని పరిస్థితుల్లో మోడీ గారి సహకారం పూర్తిగా అవసరం. కాబట్టి మోడీ గారి సహకారంతో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏకి తిరిగి చేరడం మేమంతా కూడా సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ అధ్వాన పరిస్థితుల్లో నుంచి మనం గట్టెక్కాలంటే ఖచ్చితంగా అందరి సహకారంతో మనం ఎన్డీఏ ప్రభుత్వం ఎటు ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. రాష్ట్రంలో కూడా మీ అందరి సహకారంతో అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. మేము కూడా ఇక్కడ మీ అందరి సహకారంతో ఇక్కడ MLA కూడా గెలవబోతున్నాం. ఇప్పుడు మీరు అనుకుంటున్నట్టు 1991లో రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు నా షాప్ని దగ్ధం చేయడం జరిగింది అనంతపూర్లో. అప్పుడు కూడా నేను బీజేపీ డాక్టర్ వెంకటస్వామి గారు నిలబడినప్పుడు నేను బీజేపీకి సపోర్ట్ చేశాననే దాంట్లో నా షాప్ను కూడా కాల్ చేశారు. అప్పుడు ఆ టైంలో ఎల్కే అద్వానీ గారు మరియు వెంకయ్య నాయుడు గారు ఇద్దరు కూడా, మా మామగారు కేపీకే చౌదరి గారు ఉండేవారు, వారి ఇంటికి వచ్చారు, నన్ను పిలుచుకున్నారు. అద్వానీ గారు పిలిచి, నువ్వు రాష్ట్ర యువజన నాయకుడిగా ఎందుకు ఉండకూడదు, నీకు మంచి క్యాలిబర్ ఉంది, నేను ఉన్నా ముందుకు నడిపిస్తాను. ఆ రోజు అద్వానీ గారు ఆ రోజే నన్ను అడిగారు. ఆ రోజు అంత చిన్న వయసులో ఎందుకో నాకు ఏదో అనిపించింది, కానీ బీజేపీ ఆ రోజు పరిస్థితి వేరు, ఈ రోజు ఉన్న బీజేపీ పరిస్థితి వేరు. వాస్తవంగా అంటే వాళ్ళకి ఆ రోజు కూడా ఎంతో క్రమశిక్షణగా ఉన్న పార్టీ అది. కాబట్టి ఈరోజు మేము ఎన్డీఏ భాగస్వాములు ఉండడానికి కానీ, లేదా మన రాష్ట్ర అభివృద్ధిలో కానీ, మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా వెనుకబడిన ప్రాంతంగా ఇక్కడ ఉంది. ఇది ఎంత వెనుకబడింది ప్రాంతం అంటే నిజంగా ఇప్పుడు మీకు ఆలస్యం కావడానికి మీరందరూ నన్ను క్షమించాలి. గంటన్నర సేపు నాది ఆలస్యమైంది. ఒక గ్రామానికి వెళ్ళాం, ఒకే ఒక గ్రామానికి వెళ్ళాం. ఆ గ్రామం రోడ్లు 16-18 కిలోమీటర్లు జర్నీ చేయడానికి పోవడానికి ఒక ముక్కాలు గంట పట్టింది, రావడానికి ఒక ముక్కాలు గంట పట్టింది. అంత అధ్వానమైన దుస్థితి ఈ నియోజకవర్గంలో చాలా రోడ్లు ఉన్నాయి, అవన్నీ కూడా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఆ బీటీపీ ప్రాజెక్టు ప్రతి ఒక్క చోట వెళ్తా అంటే ఇప్పుడు ఏమడుగుతున్నారంటే మాకు 114 చెరువులు నీళ్ళు ఇవ్వండి ఆయన, మేము బాగా బతుకుంటాం, అంతకన్నా మాకేమొద్దు, అదొకటి మాకు చేస్తే సకాలంలో మేము రైతులందరూ బాగుంటామనే దానికి అడుగుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. 2.5 సంవత్సరంలో బీటీ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసి ఈ నియోజకవర్గంలో నీళ్ళందరికీ సాగునీరు తాగునీరు ఇస్తామని తెలియజేస్తున్నారు. అలాగే రోడ్లు కూడా 3 సంవత్సరాలు కానీ 3.5 సంవత్సరాల్లో అన్నీ బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే చాలా నిధులు కావాలి. ఇలాగో బీజేపీ ఎన్డీఏలో మేము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉంటాం కాబట్టి మీ సహకారంతో కూడా మన ప్రాంతాల గురించి వివరించి అక్కడ నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా అన్నట్టు బూత్ వైజ్ ఏదైతే ఉందో ఆ బూత్ వైజ్ ప్రకారంగా మనం అందరం కూడా వర్కౌట్ చేసుకొని ఏ బూత్లో ఏం ఓట్లు వేసుకోవాలి, ఎలాగ ఉండాలి, ఎలక్షన్ ఎలా నిర్వహించాలనే దాని మీద కూడా మనం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నిజంగా మీరు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఎన్డీఏకి ఒక మనం మంచి సందేశం పంపుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ విధంగా మనం ఎప్పుడైతే సందేశం పంపుతామో చాలామంది మీరు అన్నట్టు చాలా రకరకాలుగా ఓటర్స్ ఉన్నారు మనకి, వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేస్తాం. ప్రభావితం చేసి వాళ్ళకు మంచి చేయడానికే వచ్చాను తప్ప ఇక్కడేదో నేను అవినీతి చేసి వెళ్ళిపోవడానికి రాలేదు. ముఖ్యంగా అవినీతికి మాత్రం నేను మన పార్టీ ఏదైతే చెప్పారో నిర్మలా సీతారామన్ గురించి అలాగే ఉంటాం. కాకపోతే ఆమెకి 40 మందిలో 30 మందిలో అలా చేయలేక అవకాశం లేదు కాబట్టి కొంచెం మేము బిజినెస్లో ఉన్నాం, దాంట్లో కొంత మంచి చెడ్డ జరిగింది. కానీ బిజినెస్ నుంచి కూడా నేను బయటకు రావడం జరిగింది. నాకు ఎంతైతే వస్తుందో రెగ్యులర్గా అంతవరకు ఖర్చు పెట్టి చేయగలుగుతాను. ఈ నియోజకవర్గంలో మాత్రం ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఆపుకోకుండా జరిగేటట్టు ఎన్నికైన తర్వాత మీ అందరి సహకారంతో ఎన్నికైన తర్వాత చేస్తారని సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను.